ప్రతిరోజు పనికి వెళ్తుంది, కుటుంబంతో వాళ్ళ తల్లితో కలిసి కుటుంబాన్ని పోషించడానికి పనికి వెళ్తుంది. ఏడవ రోజు దేవుని సన్నిధికి వస్తుంది. దేవుని సన్నిధిలో ఒకరోజు ఒక ఎల్డర్ అనమాట, వాళ్ళ చర్చిలో ఒక పెద్ద అక్క కానీ ఒక ఆమె కలిసి, మేరీ స్లెస్సర్ నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావు మంచిదే, కానీ నిజమైన దేవుణ్ణి నువ్వు తెలుసుకొని బాప్తిసం తీసుకుంటే నువ్వు నిత్య జీవం పొందుతావు అని చెప్పి ఒక సిస్టర్ యొక్క టెస్టిమోనీ ద్వారా ఆమె మేరీ స్లెస్సర్ మారి బాప్తీసం పొందుతుంది. ఎన్నో సంవత్సరంన? 14వ సంవత్సరంన మేరీ స్లెస్సర్ బాప్తీసం పొందుతుంది అనమాట. పొంది అప్పటి నుంచి కూడా దేవుని యొక్క వాక్యంలో దేవునిలో కూడా బలపడుతూ దేవుని కొరకు దేవుని పనిలో సాగిపోతూ ఉంటుంది. అయితే ఒకరోజు వాళ్ళ చర్చికి ఒక మిషనరీ వస్తారనమాట. మేరీ స్లెస్సర్ వాళ్ళ చర్చికి ఒక మిషనరీ వస్తారు. మిషనరీ వచ్చినప్పుడు ఆయన వాక్యం చెప్తున్నప్పుడు మేరీ స్లెస్సర్ చాలా ఆకర్షితురాలు అవుతుంది. ఎందుకంటే ఏ మిషనరీ అయినా సరే దేని గురించి చెప్తారు? వరల్డ్ ఇవాంజలిజం అంటే సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను చాటించండి అని చెప్పి ప్రతి ఒక్క మిషనరీ నేర్పిస్తారు కదా. అలా ఆ ఒక మిషనరీ నిలబడి వాక్యం చెప్తూ ఉంటే మేరీ స్లెస్సర్కి ఆ మాటలు చాలా గుచ్చుకొని, దేవా నీ చిత్తమైతే నేను నీ పరిచర్య చేయాలని ఆశపడుతున్నాను, నేను ఇప్పుడైతే చిన్నదాన్ని కానీ నేను నీ పరిచర్య చేయాలని ఆశపడుతున్నాను, నీ చిత్తమైతే నీవు నన్ను నీ పరిచర్యకు నడిపించుకో, నన్ను కూడా అక్కడ నిలబడి ఎలా అయితే మిషనరీ చెప్తున్నారో అలాగే నన్ను కూడా మార్చుకొని మిషనరీలా మార్చబడేలాగిన మీరు సహాయం చేయండి అని ఒక చిన్న ప్రార్థన ఆ రోజు వాక్యం విని మేరీ స్లెస్సర్ గారు అక్కడ ప్రార్థన చేసుకుంటారనమాట. ప్రార్థన చేసుకున్న తర్వాత కొన్ని రోజులకి ఆమె ఏం చేస్తుందంటే వాళ్ళు ఉండే ఏరియాలో, అంటే స్కాట్లాండ్లో వాళ్ళు ఉంటున్నారు కదా, అక్కడ ఉన్న ప్రాంతంలో ఒక స్లమ్ ఏరియాలో ఒక సండే స్కూల్ పరిచర్య మొదలు పెడుతుంది. ఎవరు? Mary Slessor. Mary Slessor Sunday school పరిచర్య మొదలు పెడుతుంది. చిన్నగా మొదలు పెడుతుంది అనమాట. అక్కడ ఉన్న స్లమ్ ఏరియాలో పిల్లలందరినీ పోగు చేసి ఆదివారం రోజున అక్కడ సండే స్కూల్ పరిచర్య మొదలుపెట్టింది. మొదలుపెట్టినప్పుడు అక్కడ కొంతమంది యూత్ ఉన్నారనమాట. ఆవిడ్ని చూసి ఏమనుకున్నారంటే, ఏంటి ఆదివారం ఒక్కరోజు మాకు టైం దొరుకుతుంది మేము ఆడుకోవడానికి, ఈమె ఏం చేస్తుందంటే పిల్లలందరినీ తీసుకొని వెళ్ళి వాక్యం చెప్తుంది, వీళ్ళకి పాటలు పాడిపిస్తుంది, దేవుని పరిచర్య చేస్తుంది, వీళ్ళేమో ఆడుకోవడానికి రావట్లేదని చెప్పి ఆమెకు వార్నింగ్ ఇవ్వాలని చెప్పి ఆ యూత్లో ఒక అబ్బాయి ఏం చేస్తాడంటే మేరీ స్లెస్సర్ గారికి వార్నింగ్ ఇద్దామని చెప్పి ఆమె దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్ళినప్పుడు ఒక రాడుకి తాడు కట్టి ఇలా తిప్పుతూ ఆమె దగ్గరికి వార్నింగ్ ఇవ్వడానికి వెళ్తాడు. మేము ఆదివారం ఒకరోజు మేము ఆడుకోవాలి, మేము ఎంజాయ్ చేసేది, కానీ నువ్వేం చేస్తున్నావంటే మేము ఆడుకోనివ్వకుండా పిల్లలందరినీ తీసుకొని వచ్చి నువ్వు సువార్త చెప్తున్నావు, నాకు అది నచ్చట్లేదు, నువ్వు దూరంగా ఉండు, నువ్వు రాకు, ఇక్కడ సువార్త చేయడానికి నువ్వు వీల్లేదని చెప్పి ఒక తాడుకి రాయి కట్టి ఇట్లా తిప్పుతూ ఆమె దగ్గరికంటే వెళ్తున్నాడు. నేను దగ్గరికి వచ్చేలోపు నువ్వు పారిపో, లేదంటే ఈ రాయి ఏమవుతుందంటే నీకు తగిలి రక్తం వస్తుంది అని చెప్పి ఆ యవ్వనస్తుడు వార్నింగ్ ఇస్తున్నాడు మేరీ స్లెస్సర్ గారికి. అలా అతను వార్నింగ్ ఇస్తున్నప్పటికీ కూడా మేరీ స్లెస్సర్ గారు అక్కడి నుంచి ఒక్క ఇంచు కూడా కదలలేదు.
కదలకుండా అలాగే నుంచొని అక్కడి నుంచి దేవుని సువార్త కొరకు ఆవిడ అలానే నిలబడింది. నిలబడినప్పుడు అతని దగ్గరికి వచ్చేటప్పటికి అతని చేతిలో ఏముంది? ఒక రాడు థ్రెడ్ కట్టు ఉంది కదా, అతను ఇలా తిప్పుతున్నప్పుడు ఆ ఫోర్స్కి ఆమె తలకి ఆ రాయి తగిలి రక్తం కారడం మొదలైందనమాట. మొదలైనప్పుడు అతను చాలా ఆశ్చర్యపోతాడు ఆ యవ్వనస్తుడు. ఎవరికైనా దెబ్బ తగిలితే అక్కడి నుంచి వెళ్ళిపోతారు కదా, ఏంటి ఇలా జరిగింది అని చెప్పి. కానీ ఆమె కదలకుండా దేవుని కొరకు నిలబడి, నేను అక్కడి నుంచి కదలను, నేను వాక్యం చెప్తానని చెప్పి ఆమె దేవుని కొరకు నిలబడింది. అప్పుడు ఆ యవ్వనస్తుడు ఆశ్చర్యపోయి ఏమంటాడంటే, నిన్ను కదిలింపబడడం నా వల్ల కాలేదు, మీరు దేవుని సువార్తని పరిచర్య చేయండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏ యవ్వనస్తుడైతే అక్కడి నుంచి ఆమెని భయపెట్టడానికి వచ్చి రాయితో కొట్టాడో అదే యవ్వనస్తుడు నెక్స్ట్ ఆదివారం వాళ్ళతో పాటు అక్కడ ఆరాధనలో ఉంటారు. అలా ఆ యవ్వనస్తుడు మేరీ స్లెస్లర్ ద్వారా మార్చబడ్డారు. ఆమేన్. ఎవరైతే వార్నింగ్ ఇవ్వడానికి వచ్చారు కదా, ఆ వార్నింగ్ ఇవ్వడానికి వచ్చిన యూత్ అందరూ కూడా నెక్స్ట్ యూత్ మీటింగ్, నెక్స్ట్ పరిచర్య నుంచి కూడా ఆమెతో పాటు ఆరాధనలో వాళ్ళందరూ కూడా పాలు పొందుతారు అన్నమాట. ఈ మేరీ స్లెస్లర్ గారు సండే స్కూల్ ఆమె స్టార్ట్ చేసిన ఫస్ట్ మినిస్ట్రీ అదేనమాట. ఆమె అప్పటికి ఆమె వయస్సు 20 సంవత్సరాలు. ఆమె ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పటికి ఆమె ఏజ్ ఎంత? 20 ఇయర్స్. ఒక ఆమెకి 27 ఇయర్స్ ఉన్నప్పుడు, ఏజ్లో ఉన్నప్పుడు ఆమె ఏం చేస్తుందంటే ఒక ఆర్టికల్ చదువుతుంది. చదువుతున్నప్పుడు ఆ ఆర్టికల్లో ఎవరి గురించి రాయబడుతుంది అంటే డేవిడ్ లివింగ్స్టన్ గారి గురించి. ఆయన యొక్క మిషనరీ స్టోరీ ఆమెను చదువుతున్నప్పుడు ఆమెని ఎంతగానో ఆకర్షితం చేస్తుంది డేవిడ్ లివింగ్స్టన్ గారి స్టోరీ చదివినప్పుడు ఆమె అనుకుంటుంది, నేను ఎలా అయినా సరే ఈ యొక్క మిషనరీ, ఈ యొక్క డేవిడ్ లివింగ్స్టన్ గారి లాగా నేను నిలబడి వాక్యం చెప్పగలగాలి. ఆ యొక్క ఎవరికైతే సువార్త అందింపబడదో ఆ ప్రాంతాలకు వెళ్ళి నేను వాక్యం చెప్పాలని చెప్పి ఆవిడ ఆసక్తి కలిగి డేవిడ్ లివింగ్స్టన్ గారు లాగా నేను కూడా ఒక మిషనరీ అవ్వాలని చెప్పి మేరీ స్లెస్లర్ గారు ఆమె 27వ ఒక సంవత్సరంలో ఇన్స్పైర్ అయ్యి నిర్ణయించుకుంటుంది అనమాట. ఎలా అయినా దేవుని పరిచర్య చేయాలని చెప్పి నిర్ణయించుకుంటుంది. 1876 సంవత్సరంలో సౌత్ ఆఫ్రికాకి వెళ్ళడానికి ఆమె సిద్ధపడుతుంది అనమాట. సిద్ధపడడం అంటే ఒక మిషనరీ నార్మల్గా ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వెళ్ళి సేవ చేయాలనుకో, వాళ్ళంతట వాళ్ళు వెళ్ళి చేయాలంటే అది చాలా కష్టం, ఎందుకంటే అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. అలా కాకుండా ఒక సంస్థ ద్వారా వాళ్ళు వెళ్ళారనుకో, వాళ్ళకి మొదటిది దారి ఖర్చులు ఇస్తారు ఆ సంస్థ వాళ్ళు. రెండోది ఏంటంటే అక్కడున్న మిషనరీస్కి లెటర్ పంపిస్తారు, పలానా చోట నుంచి ఇంకొక మిషనరీ వస్తుంది, ఆమెను రిసీవ్ చేసుకోండి అని చెప్పి వాళ్ళకి లెటర్ పంపిస్తారు. మూడోది ఏంటంటే వాళ్ళకి ఉండడానికి క్వార్టర్స్ అనేది అరేంజ్ చేస్తారు. అండ్ నాలుగోది, వాళ్ళు వెళ్ళే ముందు వాళ్ళు ఏదైతే ప్రాంతానికి వెళ్తున్నారో ఆ యొక్క భాష అనేది వాళ్ళకి నేర్పించి, ఆ మిషనరీకి నేర్పించి ఆ సంస్థ వాళ్ళు పంపిస్తారనమాట. ఇంకొకటి ఐదోది, వాళ్ళు ఎన్ని ఎన్ని నెలలు ఆర్ ఎన్ని సంవత్సరాలు ఆ ప్రాంతంలో పనిచేయడానికి వెళుతున్నారో ఆ ప్రాంతంలో వాళ్ళు ఉన్నంత కాలం వాళ్ళకి కొంత అమౌంట్ అనేది జీతంలాగా వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవడానికి ఆర్ వాళ్ళు బ్రతకడానికి ఆ సంస్థ అనేది ఆ మిషనరీస్కి ఇస్తుందన్నమాట. సో మేరీ స్లెస్లర్ గారు ఏం చేశారంటే 1876 సంవత్సరంలో సౌత్ ఆఫ్రికాకి వెళ్ళడానికి అప్లై చేసుకున్నారనమాట. వాళ్ళు వెళ్ళడానికి అప్లై చేసుకున్నారు. కానీ అక్కడున్న సంస్థ ఏంటంటే ఆమెకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఉందా? లేదు. 11వ సంవత్సరంలోనే ఆమె ఎడ్యుకేషన్ అనేది విడిచిపెట్టేసింది. కుటుంబం కోసం ఎడ్యుకేషన్ విడిచిపెట్టేసింది. కానీ ఆ సంస్థ వారు ఆమెను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారంటే ఆమెకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేకపోయినా సరే ఆమె ఏంటంటే అప్పటికే ఆమె పరిచర్య చేస్తుంది. స్లమ్ ఏరియాలో ఆమె పరిచర్య స్టార్ట్ చేసింది. ఆమె ఫస్ట్ మినిస్ట్రీ స్టార్ట్ చేసింది. ఆమె అప్పటికే ఒక సంఘాన్ని నడిపిస్తుంది. తన 20వ సంవత్సరానికి ఆ ప్రాంతంలో ఒక సంఘాన్ని నడిపిస్తుంది. ఆమె చేస్తున్న పరిచర్యను చూసి ఆ సంస్థ వాళ్ళు ఆమెను ఎలా అయినా సరే సౌత్ ఆఫ్రికాకి పంపించాలని చెప్పి ఆమెకి కొంత ట్రైనింగ్ అనేది ఇప్పించి 1876 సంవత్సరంలో ఆగస్ట్ 5వ తారీఖున వెస్ట్ ఆఫ్రికాకి ఆమెను పంపిస్తారనమాట. వెస్ట్ ఆఫ్రికాకి మేరీ స్లెస్లర్ గారిని పరిచర్య చేయడానికి పంపిస్తారు. పంపించినప్పుడు అక్కడ వాళ్ళు ఇచ్చిన క్వార్టర్స్లో ఉంటూ ఆమె అక్కడ పరిచర్య చేయడం మొదలుపెట్టింది. ఆ పరిచర్యలో ఆమె ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఆమె ఎప్పుడు కూడా దేవుని విడిచిపెట్టలేదు, దేవుని కొరకు నిలబడింది. అండ్ ఇంకొకటి ఏంటంటే అప్పటికి ఆమెకి ఇద్దరు అన్నలు చనిపోయారు, వాళ్ళ ఫాదర్ చనిపోయారు, ఇంకా వాళ్ళ మదరు వాళ్ళ సిస్టర్స్ మాత్రమే ఉన్నారు. ఆ క్వార్టర్స్లో వాళ్ళు ఇస్తున్న జీతం ఆమెకి ఎంత మాత్రం సరిపోదు, ఆమె ఉండడానికే సరిపోదు. కానీ ఆమె ఏం చేసేదంటే ఆమె ఖర్చులకు ఒక్క రూపాయి కూడా ఉంచుకోకుండా తన కుటుంబానికి పంపించి దేవుడే చూసుకుంటాడని, దేవుని పని కొరకు వచ్చాను దేవుడే చూసుకుంటాడని దేవుడి మీద భారం వేసి ఆమె అక్కడ పరిచర్య చేయడం మొదలుపెట్టింది. 3 సంవత్సరాలు ఆ ప్రాంతంలో ఆమె పరిచర్య చేసిన తర్వాత అక్కడ కలబార్ అనే ప్రాంతంలో పరిచర్య చేయడానికి వెళ్ళాలని నిశ్చయించుకుంటుంది. ఆ ప్రాంతం ఏంటంటే నరమాంస భక్షకులు ఉండే ప్రాంతం. అక్కడ నార్మల్గా ఎవరైనా వెళ్తే వాళ్ళని ఏం చేస్తారంటే బలులు అర్పించేస్తారనమాట ఎవరైనా వెళ్తే. అలాంటి భయంకరమైన ప్రాంతానికి వెళ్ళి పరిచర్య చేయాలి, అక్కడున్న ప్రజలకి దేవుణ్ణి పరిచయం చేయాలని చెప్పి మేరీ స్లెస్లర్ గారు నిర్ణయించుకొని అక్కడికి వెళ్ళడానికి సిద్ధపడే టైంకి ఆమెకి ఏంటంటే మలేరియా ఫీవర్ అనేది వచ్చి ఆమె ఇంకా అనుకుంటా సంస్థ వాళ్ళు ఈమె చనిపోయేలా ఉంది, ఈమెను వెనక్కి పంపించేద్దామని చెప్పి ఆమెని తిరిగి స్కాట్లాండ్కి పంపించేస్తారు. పంపించేసినప్పుడు స్కాట్లాండ్కి వెళ్ళి ఆమె మళ్ళీ కొన్ని రోజులు ఉండి ఆరోగ్యం పొందుకున్న తర్వాత అక్కడే ఆగిపోకుండా దేవుని పరిచర్యను చేయాలని చెప్పి మళ్ళీ తిరిగి ఆమె ఎక్కడైతే ఆగిపోయిందో, కలబార్ అనే ప్రాంతానికి వెళ్లకుండా ఆగిపోయింది కదా, ఆ ప్రాంతానికి వెళ్ళి పరిచర్య చేయాలని మేరీ స్లెస్లర్ గారు తిరిగి వస్తారన్నమాట. తిరిగి వచ్చినప్పుడు అక్కడ ఆ ప్రాంతం చాలా భయంకరమైన ప్రాంతం. అప్పటికి ఏంటంటే ఈమె అమెరికన్, వైట్ అమెరికన్, వాళ్ళేమో బ్లాక్ అమెరికన్స్. ఆ ప్రాంతంలో వైట్ అమెరికన్స్ బ్లాక్ అమెరికన్స్ అసలు పడేది కాదు. ఎందుకంటే వాళ్ళు స్లేవ్ ట్రేడింగ్ చేసేవారు అనమాట. బ్లాక్స్ని పట్టుకొని వాళ్ళు ఒక 1000 మంది ఉన్నారనుకో, అందులో 100 మందిని చంపేస్తే మిగిలిన 900 మంది భయపడి వాళ్ళకి లొంగిపోతారు కదా. ఆ 900 మందిని ఏం చేసేవారు అంటే వాళ్ళ ప్రాంతానికి స్లేవ్స్ కింద తీసుకెళ్ళిపోయేవారు. సో ఏంటంటే ఒక తెల్లవాళ్ళని చూసేటప్పటికి సౌత్ ఆఫ్రికా వాళ్ళకి ఒక భయం ఉండేది అనమాట. ఏంటంటే వాళ్ళు మనల్ని చంపేస్తారేమో అని చెప్పి ఒక భయం ఉండేది. ఆ భయంతో ఎవరైనా తెల్లవాళ్ళు వాళ్ళ ప్రాంతానికి వచ్చి, ఈవిడ వెళ్ళింది పరిచర్య చేయడానికి ఆ ప్రాంతానికి, వాళ్ళందరూ కూడా అప్పటికే ఒక భయం ఉంది. అలాంటి టైంలో ఒక వైట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరిచర్య చేశారనుకో, మేము మిమ్మల్ని చంపడానికి కాదు, లేదా మిమ్మల్ని స్లేవ్స్ కింద తీసుకెళ్ళడానికి కాదు, దేవుని ప్రేమను పరిచర్య చేయడానికి వచ్చాను అని చెప్పి ఎంత కన్విన్సింగ్గా చెప్పినా వాళ్ళకి అర్థమవుతుందా? అర్థం కాదు. అలాంటప్పటికీ కూడా అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుని సేవను చేయడానికి ఆమె ఎప్పుడు కూడా వెనకడుగు వేయకుండా వాళ్ళ మధ్యలోనే ఉంటూ ఆమెకి ఇచ్చిన క్వార్టర్స్ కూడా కాదనుకొని నేను ఏంటంటే వీళ్ళ మధ్యలో ఉండి దేవుని ప్రేమను వీళ్ళకి పరిచయం చేస్తానని చెప్పి ప్రతిరోజు కూడా వాళ్ళ మధ్యకు వెళ్ళి దేవుని సువార్త చెప్పడం మొదలుపెట్టింది. వాళ్ళు విన్నప్పటికీ వినకపోయినప్పటికీ కూడా దేవుని సువార్త చెప్పడం మొదలుపెట్టింది. మొదలుపెట్టినప్పుడు ఒకసారి ఏమవుతుందంటే ఒక ప్రెగ్నెంట్ లేడీ ఉంటుంది. ఆమెకి డెలివరీ అయినప్పుడు ఇద్దరు కమల పిల్లలు పుడతారు ఆ ప్రెగ్నెంట్ లేడీకి. ఆ ప్రాంతంలో వాళ్ళు అప్పట్లో ఏంటంటే ఏం చేసేవాళ్ళంటే కవల పిల్లలు ఎవరికైనా పుడితే వాళ్ళల్లో ఒకరికి ఖచ్చితంగా దురాత్మ ద్వారా, ఇది దేవుని ద్వారా పుట్టిన పిల్లలు కాదు, దెయ్యం ద్వారా పుట్టిన పిల్లలు కవల పిల్లలు అంటే. అందులో ఒకళ్ళు మంచోళ్ళు ఉంటారు, ఒకళ్ళు చెడ్డోళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళిద్దరిలో ఎవరు మంచోళ్ళో పుట్టేటప్పటికి తెలియదు కదా. సో వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఇద్దరిని తీసుకెళ్ళి దూరంగా పడేసేవారు. పడేసినప్పుడు ఎయిదర్ వాళ్ళు ఆకలితో చనిపోవాలి, లేదా ఏదైనా క్రూర మృగం వచ్చి వాళ్ళని చంపి తినేసేది అనమాట. అలాంటి ఒక భయంకరమైన వాళ్ళు దురాచారాన్ని ఫాలో అవుతున్నప్పుడు మేరీ స్లెస్లర్ గారు చూస్తారనమాట. చూసి ఆమె చెప్తుంది, ఏంటి మీరు ఇది చాలా అది మంచి పని కాదు, అలా చేయకూడదని చెప్పి వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు అర్థం చేసుకోరు. ఆమె ఏం చేస్తుందంటే ఆ ఇద్దరు పిల్లల్ని వాళ్ళు ఎప్పుడైతే దూరంగా తీసుకెళ్ళి పడేశారో ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చి ఈమె దగ్గర పెట్టి పెంచడం మొదలు పెడుతుంది అనమాట. ఆమె పరిచర్యలో అక్కడ ఆ ప్రాంతంలో కలబార్ అనే ప్రాంతంలో ఉన్నన్ని సంవత్సరాలు ఎవరైతే కవల పిల్లలు పుట్టి దూరంగా పడేస్తున్నారో ఆ విషయం ఆవిడకి ఎంత రాత్రిపూట తెలిసినా కూడా అక్కడికి వెళ్ళి ఆ పిల్లల్ని తీసుకొచ్చి చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి దేవుని మాటలు చెప్తూ పెంచడం స్టార్ట్ చేస్తుంది అనమాట. కొన్ని దినాల తర్వాత వాళ్ళు ఎదిగి పెద్ద అయిన తర్వాత వాళ్ళు రియలైజ్ అవుతారు, అరే ఎవరు కూడా దురాత్మలాగా ఎవరు లేరే, వీళ్ళు మంచి వాళ్ళనే ఉన్నారని రియలైజ్ అయ్యి కొన్ని సంవత్సరాలకి వాళ్ళు ఏదైతే ఫాలో అవుతున్నారో ఆ దురాచారాన్ని వాళ్ళు మానేస్తారు. అలాగే దేవునిలోకి వాళ్ళు మార్చబడతారు, నడిపించబడతారు. ఇంకొకటి ఏమిటంటే అక్కడ ఆవిడ 30 సంవత్సరాల పైనే ఆవిడ పరిచర్య చేసింది. 66 సంవత్సరాలు అక్కడే, ఆమెకు 66 సంవత్సరాలు వచ్చే వరకు కూడా మేరీ స్లెస్లర్ అక్కడే పరిచర్య చేసింది అన్నమాట. కొన్ని రోజులకి అనారోగ్యంతో తన తల్లి ఇంకా వాళ్ళ సిస్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళు చనిపోయారని చెప్పి మేరీ స్లెస్లర్ గారికి స్కాట్లాండ్ నుంచి ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చినప్పుడు ఆమె ఏం చేస్తుందంటే, అప్పటికి తన కుటుంబంలో కొంతమంది చనిపోయారు, ఇప్పుడు మిగిలిన వాళ్ళు కూడా చనిపోయారు అనారోగ్యంతో అని చెప్పి ఆమెకు ఫోన్ వచ్చినప్పుడు ఆమె తిరిగి వెళ్ళడానికి ఆమె ఇష్టపడదు. ఎందుకంటే నాకు ఇంకా స్కాట్లాండ్ ప్రాంతంలో నాకంటూ ఎవరు లేరు, స్కాట్లాండ్ నుంచి చూసినప్పుడు పరలోకం కంటే నాకు ఇక్కడ ఏదైతే ప్రాంతం నేను సేవ చేస్తున్నానో ఇక్కడ నుంచి చూస్తుంటే నాకు పరలోకం చాలా దగ్గరగా ఉంది. ఎందుకంటే ఇక్కడ నేను పరిచర్య చేస్తున్నాను, ఇక్కడ నాకంటూ ఒక సంఘం ఉంది, నేను ఇక్కడే ఉంటానని చెప్పి ఆమె కుటుంబాన్ని అంతటిని కోల్పోయినప్పటికీ కూడా ఆమె అక్కడే ఉండి సేవ చేయడానికి ఇష్టపడింది. ఆమె 1915లో జనవరి 13లో అలా సేవ చేస్తూ ఆ ప్రాంతంలో కలబార్ అనే ప్రాంతంలో మరణించింది. మరణించిన తర్వాత ఆమె సేవా ఫలితంగా అక్కడ మేరీ స్లెస్లర్ స్కూల్ స్థాపించబడింది. ఇప్పటికీ అక్కడ మేరీ స్లెస్లర్ అనే పేరుతో ఒక స్కూల్ ఉంది. ఒక రోడ్డుకి ఆమె పేరు పెట్టారు మేరీ స్లెస్లర్ అని. అండ్ ఒక మేరీ స్లెస్లర్ చర్చ్ అని కూడా ఒకటి ఇప్పటికీ కూడా స్థాపించబడి ఉందన్నమాట. మిషనరీ అయిపోయాక ఆమె సేవ చేయడానికి రాలేదు. ఆమె అవ్వకముందే, మిషనరీ కింద మార్చబడక ముందే ఒక స్లమ్ ఏరియాలో ఆమె యొక్క మినిస్ట్రీ స్టార్ట్ చేసి సేవ అనేది స్టార్ట్ చేసేసింది. మిషనరీ అయ్యాక దేవుని దగ్గరికి రాలేదు. ఆమె మిషనరీ అవ్వకముందే చిన్న సేవ అనేది చిన్నగా స్టార్ట్ చేసింది. దావీదు చక్రవర్తి అయిన తర్వాత భక్తుడు అవ్వలేదు కదా, భక్తుడు అయిన తర్వాతే దేవుడు దావీదును చక్రవర్తిగా చేశాడు. మనం ఎప్పుడైతే మనం ఫ్యూచర్లో నువ్వు సేవకుడు అవుతావో లేవా, నువ్వు ఒక మిషనరీ అవుతావా అనేది ఏదైనా దేవుని చిత్తం. కానీ నువ్వు ఇప్పుడు నీ వరకు ఎంత దేవుని కొరకు సేవ చేస్తున్నావు, అది చిన్నదైనా కొద్దిగా పెద్దదైనా నీ వరకు నువ్వు ఎంత సేవ చేస్తున్నావు అని మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ఇప్పుడు నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉంటే బల నమ్మకమైన మంచి దాసుడు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు కదా. అప్పుడు ఏం చేస్తానన్నాడు? అనేకమైన వాటికి నిన్ను అధికారిగా చేస్తానన్నాడు. నువ్వు కొంచెంగా ఉన్నప్పుడు నువ్వు దేవుని దగ్గరికి వచ్చి దేవునికి సేవ చేస్తే అది అనేకమైన వాటికి అధికారిగా దేవుని చేస్తానని సెలవిచ్చాడు. ఎలా అయితే మేరీ స్లెస్లర్ చిన్న సండే స్కూల్ పరిచర్య మొదలుపెట్టి ఎలా అయితే మిషనరీగా మార్చబడి తన బ్రతికున్నంత కాలం దేవుని సేవ కొరకు వాడబడిందో, అలాగే మనం కూడా మన జీవితాల్లో వాడబడేలాగున దేవుడు మనల్ని వాడుకొనును గాక. ఆమేన్.